శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి సూత్రం ఛానల్కి స్వాగతం. మీరు థంబ్నెయిల్ చూసింది అక్షర సత్యం. ఈ శ్రావణ మాసంలో కేవలం ప్రతి పారాయణకి 2 రూపాయలు అనే ఆలోచనతోటి మీ ముందుకు వచ్చాము. మొత్తము మా దగ్గర 3 విభాగాలు ఉన్నాయి. మొదటి విభాగము ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉదయము 6 గంటలకి విష్ణు సహస్రనామము 3 సార్లు పారాయణ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి 11 సార్లు పారాయణం చేయడం జరుగుతుంది. అంటే ఈ నెల మొత్తానికి కలిపి విష్ణు సహస్రనామం 90 సార్లు, లక్ష్మీ అష్టోత్తరాన్ని 330 సార్లు పారాయణ చేయడం జరుగుతుంది. వాటికి గాను ప్రతి పారాయణకి కూడా 2 రూపాయలు లెక్క పెడితే మొత్తము కూడా 840 రూపాయలు అవుతుంది. విభాగము 2, సాయం సమయంలో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ సూక్తాన్ని 21 సార్లు పారాయణ చేయడం జరుగుతుంది. 30 రోజులకి గాను 630 సార్లు శ్రీ సూక్త పారాయణ చేయడం జరుగుతుంది. దీనికి అయ్యే ఖర్చు ఒక పారాయణకి 2 రూపాయల చొప్పున 630 పారాయణలకి కూడా 1260 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక మూడవ విభాగము, ఉదయము విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము, సాయంకాల సమయంలో శ్రీ సూక్త పారాయణ, ఈ రెండు కలిపి సభ్యత్వం తీసుకోవాలి అనుకుంటే 2100 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. విష్ణు సహస్రనామము 90 సార్లు, లక్ష్మీ అష్టోత్తరము 330 సార్లు, శ్రీ సూక్త పారాయణ 630 సార్లు, ఇవన్నీ కలిపి 1050 సార్లు పారాయణ జరుగుతుంది. ప్రతి పారాయణకి కేవలం 2 రూపాయలు మాత్రమే స్వీకరించడం జరుగుతుంది. మీకు గనక ఈ సభ్యత్వము నచ్చని పక్షంలో మీరు ఎప్పుడైనా మీ సభ్యత్వాన్ని రద్దు చేసుకోవచ్చు. పారాయణ చేసినన్ని రోజులకి మాత్రమే డబ్బులు తీసుకుని మిగిలిన డబ్బులు మీకు వెనక్కి ఇవ్వటం జరుగుతుంది. విడివిడిగా చూసినట్లయితే 90,000 నామాలను విష్ణుమూర్తిని ఈ నెల రోజుల్లో పారాయణ చేయడం జరుగుతుంది. 33,000 సార్లు లక్ష్మీదేవి నామాన్ని పారాయణం చేయడం జరుగుతుంది. శ్రీ సూక్తముని 630 సార్లు. మీరు ఎక్కడైనా వెతకండి, గమనించండి, ఇంత తక్కువ మూల్యానికి మీకు ఇటువంటి అద్భుతమైనటువంటి భక్తిపరమైనటువంటి అవకాశము దొరకనే దొరకదు. ప్రతిరోజు కూడా యూట్యూబ్ లైవ్లో కానీ వాట్సాప్లో కానీ మీకు గ్రూప్ కాల్ చేసి ఈ పారాయణ చేయడం జరుగుతుంది. మీ పేరు, గోత్రనామాలు చదివి మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని సంకల్పంలో తీరాలి అని చెప్పి పారాయణ చేయడం జరుగుతుంది. ఉదయము ఆవునేతి దీపాన్ని వెలిగించి లక్ష్మీనారాయణ స్వరూపముగా ఆ ఆవునేతి దీపాన్ని భావించి విష్ణు సహస్రనామము 3 సార్లు, లక్ష్మీ అష్టోత్తరమును 11 సార్లు పారాయణ చేయడం జరుగుతుంది. సాయంకాలము కూడా ఆవునేతి దీపాన్ని వెలిగించి జ్యోతి స్వరూపముగా లక్ష్మీదేవిని భావించి 21 సార్లు శ్రీ సూక్త పారాయణ చేయడం జరుగుతుంది. ఒక 10 మంది కూర్చుని 2 సార్లు చదివేసి అయిపోయింది అనటం కాదు. నేను ఒక్కడినే కూర్చుని మీకు వాట్సాప్ లైవ్లో కానీ యూట్యూబ్ లైవ్లో కానీ ఏది వీలైతే దాంట్లో మీకు పారాయణ చేసి చూపించడము జరుగుతుంది. విభాగము 1లో సభ్యత్వం తీసుకోవాలి అనుకుంటే 840 రూపాయలు చెల్లించాలి. శ్రీ సూక్త పారాయణ 21 సార్లు ప్రతిరోజు పారాయణ చేయించుకోవాలి అనుకునేవారు 1260 రూపాయలు చెల్లించాలి. లేదు మేము రెండు స్వీకరిస్తాము అంటే 2100 చెల్లించాలి. స్క్రీన్ షాట్ షేర్ చేస్తే వారి గోత్రనామాలని చెప్పి శ్రావణ మాస శుద్ధ పాడ్యమి నాటి నుంచి మొదలుకొని శ్రావణ మాస అమావాస్య వరకు ఈ పారాయణ జరుగుతూనే ఉంటుంది. ఇందులో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారము, శ్రావణ పౌర్ణమి ఇలా ప్రతి విశేషమైనటువంటి పర్వదినాలలో కూడా మీ గోత్రనామాలతోటి అమ్మవారికి అయ్యవారికి పారాయణ చేయటము జరుగుతుంది. ఇంత తక్కువ రుసుము ఒక పారాయణకి కేవలము 2 రూపాయలు మాత్రమే ఎందుకు పెట్టాము అంటే, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఇది తోడుగా ఉండాలి అనే భావనతో. మీలో ఎవరైనా సరే ఆర్థికంగా ఉన్నతముగా ఉన్నవారు అధిక మొత్తాన్ని చెల్లించినా సరే అది భగవంతుడి సేవ కోసమనే వినియోగించడం జరుగుతుంది. ఇది గమనించండి. శ్రావణ మాసపు మొదటి రోజు ముందుగానే ఏ విభాగము కావాలో ఎన్నుకొని అందులో చేరవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మీకు 3 విభాగాలకి అంటే విష్ణు సహస్రనామం 3 సార్లు, లక్ష్మీ అష్టోత్తరము 11 సార్లు పారాయణ చేసే గ్రూప్ లింకు విడిగాను, లక్ష్మీ శ్రీ సూక్త పారాయణ ప్రతిరోజు 21 సార్లు పారాయణ చేసే గ్రూప్ లింక్ విడిగాను, రెండు కలిపి చేయించుకునే వాళ్ళకి విడిగాను ఉంచడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని భగవద్ అనుగ్రహాన్ని పొంది మీ దారిద్ర్యాన్ని, మీ కష్టాలని పోగొట్టుకోవాల్సిందిగా భావిస్తున్నాను. ఒకవేళ ఈ అంశము మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు, బంధువులకు కూడా ఈ విషయాన్ని చేర్చి వారికి కూడా జీవితంలో భగవంతుడు అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని కల్పించండి. జగదంబార్పణమస్తు.